విలేకరులు, ప్రింట్ మీడియా మిత్రులు మరియు ముప్పై ఒక్క మంది ఎంపికైనారు. ఒక్కొక్కరికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు మంజూరైనవి. ఇటు ఇటు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి శ్రీ గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జక్కండి సంజయ్ కుమార్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆలస్యం అయినందుకు ఎవరు కూడా ఏమనుకోవద్దు, దయచేసి క్షమించాలని కోరుతాను. నేను పొద్దుగాలకే పనిచేస్తూనే ఉన్నా, నన్ను చూస్తే కూడా అర్థమవుతుంది కావచ్చు అటు ఇటు తిరిగి తిరిగి వచ్చినట్టు. ఈరోజు కళ్యాణ లక్ష్మి
కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీయుత గౌరవ జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కుమార్ గారు వేదికపై అలంకరించవలసిందిగా.
ఏ ఊరు ఎంక్వైరీ చేసిరా? ఫోటోలు తీసుకున్నారా? ఈనాడులో వచ్చిరా? ఈ నెలలో ఈ నెల రాలేదంటే డైలీ
తర్వాత కోనాపూర్ గ్రామస్తులు రెడీ ఉండాలి. దివ్య, గున్నాల గున్నాల శంకరమ్మ, మునుగోడు
ఏం పేరు? కోమలు నరసబాబు కరెక్ట్ చూసుకొని అలాగే పేరు చదివి రాయవెల్లి లక్ష్మణులు
సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఉన్నాయి. బొల్లపల్లి మల్లవ్వ, రాసమల్ల మహేష్, రాసమల్ల మహేష్, మోర్కు రాయమల్లు,
మహేష్ ఉండు ఉండు ఉన్నామా? రాయమల్లు ఎవరు? తీసుకో. అదే తీసుకో. సరేంద్ర రాజన్న
రెడ్డి రెడ్డి తిరుపతి, రాజేష్ అర్పల్లి, కర్ణ రాజేశ్వరి, మోర్కు రాయమల్లు, చంద భాగ్య,
పట్టుకో బిడ్డ.
తర్వాత కోన బండపల్లి
రాజేంద్ర నేడే మీ అమ్మగారు నువ్వు గట్లంటే పోతావే, ఇప్పుడు మీ చుట్టాలు ఎవరు లేరు.
బట్టపల్లి.
కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళు ఉన్నాయి. ఏదో రేపే ఎలక్షన్ బాగా దాటినాక రెప్పతలిగేసేది లేదు. అప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు మంచిగా జరిగినాయి, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను నేను. గత ప్రభుత్వంలో కూడా కొన్ని జరిగినాయి, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చే కార్యక్రమం గొప్పగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దేశంలోనే ఆదర్శవంతంగా ఉండేగా ఇండ్లమ్మ ఇండ్ల కార్యక్రమాల్ని ప్రతి గ్రామానికి కూడా ఇంకా మూడేళ్లలో పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉండకుండా చూస్తాం. దాంట్లో ఇంకొక విషయం చెప్తా ఉన్నా, అప్పుడు జాగున్న వాళ్ళకి ఇస్తున్నాం, వచ్చేసారి జాగ లేని వాళ్ళకు కూడా తప్పకుండా అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా అతి ముఖ్యమైన విషయం, ఇందిరమ్మ ఇళ్ళలో నువ్వు పట్టా ఇచ్చినావు, బేస్మెంట్ దానికి కట్టినాక లక్ష రూపాయలు ఇస్తా అంటున్నారు, అత్తయో పోతాయో నాకు అనుమానం అనిపిస్తుంది, లేదా పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు, పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు. నేను మా ఎంపీడీఓ గారిని కోరుతా ఉన్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, మీ దాంట్లో కూడా మహిళా సంఘాల నాయకులు ఉంటారు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఉంటే జాగుండి కట్టుకుని పరిస్థితి లేకపోతే ఇల్లు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన మహిళా సంఘాల ద్వారా ఖచ్చితంగా లక్ష రూపాయల లోన్ ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. అది ఆర్డర్ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఖమ్మం జిల్లాలో ఐదు వందల యాభై మందికి ఇప్పించారు. ఇక్కడ కూడా మన నాయకులు ఒక బాధ్యత సేవ అనుకోవాలి, అధికారులు ఒక సేవ అనుకోవాలి, అనుకొని పేదవాళ్ళ ఇండ్లు కట్టుకునే విధంగా చర్య తీసుకోవాలి. మూడు నాలుగు రోజులలో మన లిస్ట్ వచ్చేస్తుంది. వెంటనే మన మంచి రోజు చూసి ముగ్గు పోసుకుని పేదవాళ్ళకు ఒకరికొకరు సహకరించండి. ఉన్నోళ్ళు అడగద్దని కూడా చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. దాంట్లో మా ఏపీఎం గారు కూడా అన్ని విధాలు సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దాం. ఇస్తున్నప్పుడు మండల నాయకులు రండి, అందరూ ముఖ్య నాయకులే ఉన్నారు. ఏ గ్రామం పిలిచినప్పుడు ముఖ్యమంత్రి సహాయనిధి అవి రెండు ఒకటేసారి వెళ్ళదు, మళ్ళీ మళ్ళీ చేయకండి. ఈ టేబుల్ కొద్దిగా వెనుక జరుపుదాం, మనం ముందర. మీరు మీ పిల్లలు హాస్టల్లో ఉంచుతున్నారు, వాళ్ళందరికీ కూడా మరి కాస్మెటిక్ ఛార్జెస్ అంటే ఆడపిల్లలకి ఎన్నో ఉంటాయి, అవన్నీ ఇస్తున్నారు. సర్కార్ బలాలు ఇప్పటికీ అందరికీ డ్రెస్సులు పుస్తకాలు వచ్చేసినాయి. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. సర్కార్ బలాలు అన్నింటిలో కరెంట్ వచ్చింది. అంతకుముందు ఊడ్చి తుడుచోళ్ళు లేక మన సర్పంచ్ వెనుక పడుతున్నారు సార్లు వచ్చి వాళ్ళందరికీ కూడా ఊడ్చేటోళ్ళు తుడిచేటోళ్ళు అన్ని బలాలు వచ్చినాయి. ఒకటని కూడా జరుగుతున్నాయి. ఇక నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, నాది అంతర్గాం మా ఊరు జగిత్యాల పక్కన ఉంటుంది. అప్పుడు మంత్రులు వచ్చి మాదేవ ఎనిమిది ఎకరాలు ఇస్తే పేదవాళ్లకు వంద ఇండ్లు కట్టించినాం. ఇప్పటికీ యాదికుంచుకుంటారు, నాకు తొంభై శాతం ఓట్లు ఎత్తారు. మరి మధ్యలో పదేళ్ళు ఏదో పోతానంకాడ ఒక ఇరవై ఇండ్లు కట్టినాం తప్ప ఈ మండలంలో ఎక్కడ కూడా కట్టలేకపోయినాం.
అప్పుడు డబల్ బెడ్రూమ్ కడతామన్నాం. మరి ఇవాళ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా. వారి ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి చెప్తే ఇవాళ అధికారం వచ్చింది. ఇక్కడ నేను బాగా పనిచేసిన కాబట్టి నన్ను అటున్న గెలిపించారు, పక్కకు అటున్న వాళ్ళు అంతా ఓడిపోయారు. అక్కడ ఇందిరమ్మను ఫోటో పెట్టుకున్న వాళ్ళు గెలిచారు. ఇప్పుడు నేను కూడా అటే కలిసి పనిచేస్తున్నా. ప్రతి ఊరుకు ఎంత చిన్న ఊరైనా పదింట్లకు తగ్గకుండా పెద్ద ఊర్లకు ఇరవై ఐదు ముప్పై నలభై రైస్ మిల్ లాంటి ఊర్లకు యాభై అరవై ఇళ్ళు కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇప్పుడు మనం రేపు ఓట్లు ఉన్నాయి కదా, కాగితం చేతిలో పెడుతున్నాం. అంతకుముందు కొద్దిగా జరిగింది, బాధ అనిపిస్తుంది. కాగితాలు ఇచ్చినాం మేమే, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, కొందరు కట్టుకున్నారు, మా మహేష్ కట్టుకున్నాడు. ఇప్పుడు నేను బిల్లు ఇద్దామంటే మా ఎంపీడీఓ ఒప్పుకుంటలేడు. చేస్తారు అమ్మిన తేడా కనమాట ఆయన మీద కేసు అయితే రేషన్ కార్డు ఇస్తారు. మరి ఈ రకంగా దొడ్డు బియ్యంకి వెళ్ళి సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, ఐదు వేలకు ఆరు వేలు రైతు బంధు వచ్చింది. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఊర్లలో ప్రతి ఊర్లలో రోడ్లు వేస్తాం, ఇంకా రోడ్లు వేస్తాం. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన మన బట్టపల్లి కాడ ఎన్ని వేస్తున్నారు రోడ్లు? బట్టపల్లి పోతారు ఇప్పుడు ముప్పై వేసి నీకు ఇరవై ఉన్నది. పోతారు కలిపితేనే యాభై లక్షల రూపాయలు రోడ్లు వేసారు. మరి రాజేంద్ర రెడ్డి ఏం చేసిండు? పది లక్షలు వేసిండు, ఎందుకంటే అంతకుముందు బాగా వేసిండు. అరవై కాడ ఎన్ని వేసావే? ముప్పై లక్షలు వేసిండు, అరవై లక్షలు మంజూరు. అరపల్లి ఉన్నదా? అప్పట్లోనే కోటి రూపాయల పైననే. మొన్న మళ్ళీ ఎన్ని వేసిండే? మొన్న మళ్ళీ పది లక్షలు వేసిండ్రు. ఇప్పుడు ఎస్సీ కాలనీలకు మళ్ళీ పది పది లక్షలు,
ప్రతి విలేజ్లో ముప్పై లక్షలు తక్కువ కూడా ఎస్సీ సబ్ ప్లాన్.
మళ్ళీ ఇప్పుడు ప్రతి విలేజ్కు పది ఇరవై ముప్పై లక్షలు ఉన్నాయి. అంటే ఈ రకంగా గ్రామ గ్రామాన్ని అటు మౌలిక వసతులు పెంచుకుంటూ, అంటే రోడ్లు అవి మోర్లు కట్టుకుంటూ, ఇటు కరెంటు బిల్లు ఫ్రీ చేసుకుంటూ, దొడ్డు బియ్యంకి సన్న బియ్యం ఇచ్చుకుంటా, బస్సు ఫ్రీ ఇచ్చుకుంటూ, రైతులకు రైతు భరోసా ఐదు వేలకు ఆరు వేలు చేసి, అంతకుముందు వాళ్ళకైతే అప్పుడు లక్ష రూపాయలు అయితే వాళ్ళందరికీ కూడా రెండు లక్షల లోపల ఉంటే రుణమైంది. ఇంకా కొన్ని మిగిలిన అది నాకు ఎరికే, దాని గురించి ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు. ఈ రకంగా సిలిండర్ దానికి కొద్దిగా గ్యాప్ ఉంది, అది కూడా ఫిలప్ చేయాలి, కొన్ని అటు ఇటు అవుతున్నాయి, అవి కూడా అతి త్వరలోనే సిలిండర్ కూడా అవుతుంది, కార్యక్రమం పూర్తి అవుతుంది. ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత నేను కూడా ఒకసారి పోటీ చేసిన, ఓడిపోయినా, మళ్ళీ గెలిచిన. మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అప్పుడు ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు మళ్ళీ ఇచ్చుకుంటూనే, అంతకుముందు కూడా ఇట్లే ముఖ్యమంత్రి సాయం ఇస్తున్నాం, అవి ఇచ్చుకుంటూ రకరకాల పెన్షన్లు అదే విధంగా కొనసాగిస్తూ, మరి రైతు బంధువును రైతు భరోసాగా కొద్దిగా పేరు మార్చి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు మొన్ననే ఇచ్చిన రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రెండవది, ఎక్కువ మంది మా మహిళలు వచ్చారు, అక్క చెల్లెళ్ళు పెళ్లి చేసి వచ్చారు. మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందు. ఎందుకంటే మీ పిల్లలందరూ కూడా మళ్ళా పిల్ల పాపలు కానీ నా లెక్క నేను తాత అక్కరిస్తూ మరి మీరు చూస్తున్నారు, మీరు వచ్చిరంటే బస్సు ఫ్రీగా వచ్చేసారు. వచ్చిరా వచ్చిరా లేదా? వచ్చిన చేయవాలి బస్సు రాలేదా? బస్సు మంచిగా అంటారు, సగం సగం మిగిలిన బల్ల మీద వచ్చిరా. కుటుంబ సోదరులు బీరప్ప గుడి కోసం సీజీఎఫ్ కట్టిర్రు, అది పన్నెండు లక్షలు మంజూరు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఆ కాగితం నా కారణం పెంబేట్లకు బీరప్ప గుడికి పన్నెండు లక్షలు మంజూరైనాయి.